హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ skp handlooms అండి, మంగళగిరిలో ఉంటుంది. ఇది వచ్చేసి గట్టినేత కాన్సెప్ట్లో శారీస్ ఇవి. కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇది కింద సైడ్ బిగ్ సైజ్ వస్తుంది, పైన వచ్చేసి మీడియం సైజ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ బుటీస్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ మీకు ఇట్లా వస్తుందండి కాంట్రాస్ట్తో. మీకు పళ్ళులో కూడా మళ్ళీ హెవీగా బుటీ వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఉంటుంది, విత్ బార్డర్తో వస్తుందండి. శారీ అంతా బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్. పళ్ళు బ్లౌజ్ రాణి కలర్, గోల్డెన్ జరీ వీవింగ్లో ఆల్ ఓవర్ శారీ బూటీస్ వస్తాయి. ప్రజెంట్ ఇవి ఆఫర్లో ఉన్నాయండి. ప్రీవియస్గా మనకి ఇది 3000, 3200 ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో 2-3కి వస్తాయండి ఇవి మీకు. దట్ మీకు మళ్ళీ ఇందులో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రజెంట్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. మేము ఏంటంటే మగ్గాల డిజైన్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఇవి అనేది క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాం. ఇవి నిన్న మొన్నటి వరకు మేము 3000 అమ్మిన శారీసే, కానీ ప్రజెంట్ ఏంటంటే మోడల్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇవి మీకు ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. ఇదేమి ఓల్డ్ మోడల్ కాదు, ఓల్డ్ డిజైన్ కూడా కాదు, మార్కెట్లో రన్నింగ్లో ఉన్న మోడలే. మనం ఏంటంటే స్లైట్ చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాం, సో ఆ రేటుకి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి డాలర్ బుటా వస్తుంది. ఇవి కూడా మీకు 2-3కి వస్తాయండి. ఇది వచ్చేసి రెడ్ బుటా వస్తుంది, అట్లా ఒకటి జరీ బుటా వస్తుంది. సేమ్ మీడియం సైజ్ బార్డర్ అండి ఇది. బోత్ సైడ్స్ కూడా మీకు సేమ్ బార్డర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఇక్కత్ కాన్సెప్ట్ బార్డర్ వచ్చేసి ఇక్కత్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ థ్రెడ్ బుటా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మీకు ఇట్లా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ప్లేన్ వస్తుంది. గట్టి నేత కాన్సెప్ట్ అండి. మంగళగిరి కాటన్ పట్టు మిక్స్లో ఈ శారీస్ అండి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. 2300 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అసలు ఆఫర్లు ఉన్నాయి కదా, తొందరగా అయిపోయే ఛాన్స్ ఉంది. ఇవి ఓల్డ్ మోడల్ కాదండి, మేము డిజైన్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి మగ్గాల మీద ఆ ప్రైస్కి ఇస్తున్నాం అంతే. ఎవరికైనా నచ్చితే వెంటనే తీసుకోండి. ఇవి వచ్చేసి ఇందులో మీకు కడ్డీ బార్డర్స్ ఉన్నాయి, పోచంపల్లి బార్డర్స్ ఉన్నాయి, మీడియం సైజ్ బార్డర్స్ ఉన్నాయి. అలాగే బుటీస్లో కూడా చాలా వేరియేషన్స్ వస్తాయి మీకు. ఇలా ఇందులోనే మీకు చెక్స్లో కూడా ఉన్నాయండి. ఇవి కూడా అదే ప్రైస్. చూసారు కదా, డబుల్ గడ వస్తుంది, డబుల్ చెక్ వస్తుంది జరీ వీవింగ్లో. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రే కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రే కలర్ స్ట్రైప్స్ వస్తాయి. శారీ అంతా చెక్స్ ఉంటాయి. ఇది కూడా మీకు 2-3కి వచ్చేస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో ఉంది కాబట్టి 2-3కే ఇచ్చేస్తాము మీకు. That free shipping ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ డిస్కౌంట్లు అడగొద్దండి, అసలు ఆఫర్లు ఉన్నాయి కదా, మళ్ళీ మీరు ఇందులో డిస్కౌంట్లు అడిగితే మేము ఇవ్వలేము. అలాగే ఈ మోడల్కే ఆఫర్ ఉంది, మిగతా షాప్లో ఏ మోడల్కి ఆఫర్ అయితే లేదు. అది కూడా ఒకసారి గమనించండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఆఫర్ కూడా లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది.
చూడండి, ఇలా వీటిలో కలర్స్ అయితే మన దగ్గర ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. అన్నీ కూడా మీకు డైరెక్ట్ కలర్స్, ఫ్రెష్ స్టాక్ అండి. ఇది మీకు ఓల్డ్ స్టాక్ ఏం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ మేము డిజైన్ చేంజ్ చేస్తున్నామని సరే మీకు ఆ ప్రైస్కి ఇస్తున్నాము. ఇది వచ్చేసి మళ్ళీ పోచంపల్లి బార్డర్లో, ఇలా పోచంపల్లి బార్డర్లో చెక్ వస్తుంది సేమ్, కాకపోతే అది కడ్డీ బార్డర్, ఇది పోచంపల్లి బార్డర్, అంతే డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా పోచంపల్లి బార్డరే. ఇది ఒక్కటే మీకు ఏంటంటే డిఫరెంట్ కలర్ అండి. ఇది బ్లాక్లో లైట్ కలర్ కలర్ తీస్తే అలాంటి కలర్ వస్తుంది, అది డిఫరెంట్ కలర్ ఉంటుంది. అది ఎవరికైనా నచ్చితే తీసుకోండి. 2300 అండి. ఈ శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. మీకు లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ కూడాను, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా వీటిలో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. ఇది పోచంపల్లి బార్డర్లో ఇదో రకం, ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంటుంది. నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. మీకు అదే గట్టినేత కాన్సెప్ట్లో మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో శారీ అండి. ఇది బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఇవి త్రిపుర శారీస్ కాదండి, మంగళగిరి పట్టులో శారీస్ ఇవి. పళ్ళు బ్లౌజ్ ఇది మీకు చంద్రకాంత్ కలర్కి గోల్డ్ స్పాట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, శారీ అంతా ప్లేనే ఉంటుంది. ఇది కూడా ప్రజెంట్ ఆఫర్లోనే ఉందండి. ప్రీవియస్గా మీకు 2425 రేంజ్ ఇది, ఇప్పుడు 1900గా వస్తుంది, that free shipping. అన్నీ కూడా స్మాల్ బార్డర్ శారీస్ ఇవి చూపించేది నేను. స్మాల్ బార్డర్ శారీస్ అన్నీ కూడా మీకు 1900లో వస్తాయి ఫ్రీ షిప్పింగ్తో. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. తొందరగా బుక్ చేసుకోండి, లేట్ అయితే అయిపోతాయి, ఎందుకంటే ఆఫర్లు ఉన్నాయి కదా. ప్రజెంట్ ఇవి మార్కెట్లో రన్నింగ్ ఉన్న మోడల్ అండి, కాకపోతే మన దగ్గర క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో గట్టినేత శారీస్ చాలా బాగుంటాయండి క్వాలిటీ. మీకు ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఇందులో, ఎందుకంటే ఫ్రెష్ స్టాక్ కాబట్టి ఉంటుంది. ఇందులోనే మీకు పీకాక్ బ్లూన ఈ డార్క్ షేడ్ వస్తుంది కొంచెం. ఇది బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇందులో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి. 1900 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఇందులోనే ఏంటంటే బిగ్ బార్డర్లు వస్తాయండి ఈ శారీస్. చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్ వస్తుంది, పైన మీడియం సైజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజు బేబీ పింక్ చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మీకు డార్క్ గ్రీన్ కాన్సెప్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ కలరు. మనకి ఈ కలర్లోనే దాదాపు 5 పీసెస్ ఉన్నాయి. ఫ్రెష్గా వచ్చిన స్టాక్ అండి ఇది. కాకపోతే మనం డిజైన్ చేంజ్ చేస్తున్నామని క్లియరెన్స్ సేల్లో పెట్టేసాం. ఇది మనకి ప్రీవియస్గా 2829కి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 2100కే వస్తుంది. ఇది బిగ్ బార్డర్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అట్లా చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలరు. ఇందులో కూడా మనకి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాన్సెప్ట్ చూడండి.
ఇది చూసుకోండి, రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి మీకు ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్. ఇందులో కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. 2100 అండి ఆఫర్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, రత్నావళికి వైలెట్ కలర్. ఇందులో కూడా మనకి చూడండి 3 పీసెస్ ఉన్నాయి. ఇట్లా ప్రతి దానిలోనే మీకు మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్కి రెడ్ సింగిల్ పీస్ ఉంది. ఇది వచ్చేసి రత్నావళి కలరు, దానికి వచ్చేసి రెడ్ కలరు, అందులోనే క్రీమ్ కలరు. చూడండి, ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, ఆఫర్లో ఉన్నాయి. మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో శారీస్ 2100 రూపీస్ అండి ఇవి. ప్రీవియస్గా మనకి 28, 29 ఉండేవి నిన్న మొన్నటి వరకు. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఆ రేటుకి ఇస్తున్నాం. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు, మళ్ళీ అయిపోతాయి శారీస్. చూడండి, ఇవి కలర్స్. ఇందులో 2 మోడల్స్ చూపించాను. అలాగే ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ శారీస్.